Samantha రీసెంట్గా తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తన వర్కౌట్కి సంబంధించిన ఒక వీడియోని షేర్ చేసుకుంటూ, నాలా మీరు మూడైనా చేయగలిగితే మీరు నన్ను ట్రోల్ చేయడానికి అర్హులు అంటూ పోస్ట్ చేశారు. అసలు ఏం జరిగిందంటే, Samantha Tollywood one of the beautiest heroine. ఎన్నో సక్సెస్ మూవీస్లో నటించిన సమంత ప్రేమించి వివాహం చేసుకున్నారు. తర్వాత డివోర్స్ కూడా అయింది. డివోర్స్ తర్వాత ఒక రేర్ హెల్త్ కండిషన్తో చాలా ఇబ్బంది పాలై యూఎస్లో ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఒక సంవత్సరం పాటు మూవీస్లో నటించకుండా ఉన్నారు. రీసెంట్గానే ఆమె తిరిగి నటించడం స్టార్ట్ చేశారు. అయితే సమంతపై ఇప్పటికీ ట్రోలింగ్స్ ఆగట్లేదు. రీసెంట్గా ఆమె షేర్ చేసుకున్న కొన్ని ఫొటోస్లో సమంత మరీ సన్నబడ్డంతో కొంతమంది ఆమెను ట్రోల్ చేస్తున్నారు. బక్కగా ఉన్నావు, సన్నబడ్డావు, కొంచెం తినొచ్చుగా అంటూ ఆమెను ట్రోల్ చేయడంతో సమంత ఈ విధంగా స్పందించారు. ఒక డీల్కి వద్దాం. నేను పర్ఫామ్ చేస్తున్న ఈ ఎక్సర్సైజ్ని మీలో ఎవరైనా మూడు సార్లు చేయగాలి. అలా చేయలేకపోతే నన్ను అనారోగ్యంగా ఉన్నావు, బక్కగా ఉన్నావు వంటి మాటలు అనడానికి మీరు అర్హులు కాదు అంటూ ఘాటుగా స్పందించారు. ఎప్పుడూ ట్రోలింగ్స్ గురించి పెద్దగా స్పందించని సమంత ఇలా స్పందించడంతో చాలామంది షాక్ అవుతున్నారని చెప్పాలి. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.